హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పక్కనైతే నాకు ఫుల్ సౌండ్స్ వస్తాయి. ఇది మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. పక్కనేమో గిన్నెలు కడుగుతున్నారు, ఇంకో పక్కన వెనక వాళ్ళు బట్టలు అయితే ఉతుకుతున్నారు. ఇంకా నాకు కూడా వాయిస్ ఓవర్ వేయడానికి ఇప్పుడే కుదిరిద్ది అనమాట. మార్నింగ్ టైంలో టైం వచ్చేసి 11 అవుతుంది. అలాగే నిన్న మొన్న వీడియో పెట్టిన దాంట్లో చాలామంది ఇడ్లీ వేసినప్పుడు నేను ఇడ్లీ బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పండి అన్నారు. ఆల్రెడీ చాలాసార్లు నేనైతే వీడియో చేశానండి. దీని కింద వీడియోస్లో ఉంటాయి చూడండి. ఇంతకుముందు వీడియోస్లో మిక్సీలో చేసిన, గ్రైండర్లో రెండు రకాలుగా చేసి చూపించాను. అలాగే దోశ పిండి ఉంటుంది, వడ వేసాను, చాలా రెసిపీస్ ఉంటాయి మన వ్లాగ్లో కూడా. చిన్న చిన్న వంటలు వంట నేర్చుకునే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. చాలామంది కామెంట్ పెడుతున్నారు, thank you so much. Idli గురించి అడిగిన వాళ్ళకైతే కింద వీడియోస్లో ఉంటాయి చూడండి. మీకు ఆల్రెడీ నేను 2-3 డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అంటే వీడియోస్ కాదు, ఇడ్లీ గురించి అయినా దోశ గురించి అయినా మామూలుగా నేను చూపించకపోయినా చెప్తా అనమాట. దాంట్లో ఉంటాయి చూడండి. అంటే 3 డేస్ 4 డేస్ బ్యాకే పెట్టాను నేను ఆ వీడియో, మీకు ఈజీగానే దొరుకుతుంది. వీలుంటే ఒకవేళ నేనే వెతికి కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను చూడండి. కొత్తగా చూసేవాళ్ళు అనుకుంటా, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మామూలుగా నేను ఎప్పుడు ఇడ్లీ దోశ పిండి బ్యాటర్ రెడీ చేసేటప్పుడే, ఇడ్లీకి నానబెట్టేటప్పుడు దోశకి నానబెట్టేటప్పుడే చెప్పేస్తూ ఉంటాను. ఇంక ఇదైతే మార్నింగ్ అనమాట. పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి తీసుకొని ఫ్రిడ్జ్లోంచి బయట పెడతాను. బాగా కూల్ ఉంటుంది కదా, అందులోనూ వాతావరణం బాగా చల్లగా ఉంది. కాసేపు ఒక 1 అవర్ ముందే లేచి ముందు బయట పెట్టేస్తాను అనమాట. నాకు ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు. ఆ తర్వాత కొంచెం పిండి కూల్ తగ్గితే మనకి ఇడ్లీ బాగుంటుంది, లేదంటే గట్టిగా వచ్చేస్తే ఐస్ లాగా ఉండి. ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు స్నాక్స్ కోసం చకోడీలు పెడుతున్నాను. ఇవైతే నేను మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. MDT veg food ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. చకోడీలు చాలా బాగా వచ్చాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే, శనగపప్పు మనం చిన్నప్పుడు షాప్లో కొనుక్కునే వాళ్ళం కదా, ఆరెంజ్ కలర్ ఎల్లో కలర్లో ఉంటాయి అవి. కాకపోతే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదు. ఇంకా స్నాక్స్ బాక్స్ పెట్టాను. ఇడ్లీ కూడా పక్కన ఉడుకుతుంది. నెక్స్ట్ పల్లీలు పుట్నాలు కొంచెం ఆయిల్ వేసేసి వేయించాను. చట్నీలు అయితే నేను కారం ఎక్కువ వేయనండి, అందుకే చింతపండు వేయను. కొంతమంది చింతపండు వేసి ట్రై చేయండి అన్నారు. ఆల్రెడీ ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇంకా నేను వేసేది కొంచెం మిరపకాయలు. అందులోనూ మా దీవెన్ బాబుకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అందులోనూ ఏ టిఫిన్లోకైనా పల్లి చట్నీ అంటే ఇష్టం. అందుకని నేను ఒక రెండో మూడో వేస్తాను మిరపకాయలు. వాడు కారం ఎక్కువ తినడు, వాడికి ఇష్టమైన ఫుడ్ కాబట్టి ఇంకా మేము కూడా అడ్జస్ట్ అవుతాం అనమాట పల్లీ చట్నీ విషయంలో. ఇలా దీంట్లో కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం. ఎల్లుల్లిపాయలు, ఉప్పు, పుట్నాలు, పల్లీలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. చింతపండు వేలు ఆల్రెడీ కొన్ని మిరపకాయలు వేశాను, ఎందుకంటే వాడికి నాలుగు కూడా ఎందుకు బిస్కెట్స్ చాక్లెట్స్ తిని కొంచెం రెడ్గా అయిపోయి కారం అయిపోయింది అంటుండు. నైట్ కూడా అన్నం సరిగ్గా తినలేదు, అందుకని ఇంకా తగ్గించి వేశాను మిరపకాయలు, అందుకే కొంచెం వైట్గా ఉంటుంది.
అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం అది మూత పెట్టేసి ఇలా షేక్ చేసామనుకోండి, మనకి చేత్తో తీయాల్సిన అవసరం ఉండదు. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీనిపైన మూత పెట్టేసి పక్కన పెడితే వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతే పిల్లలకు పెట్టేస్తాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి వాళ్ళు సివిల్ డ్రెస్లోనే వెళ్ళిపోతారు స్కూల్కి, యూనిఫామ్ ఏమి ఉండదు. ఓన్లీ ఫ్రైడే, సాటర్డే అంటే థర్స్డే కాదనుకుంటా, వెనస్డే అలాగే సాటర్డే రోజు వైట్ డ్రెస్, మిగిలిన రోజు రెగ్యులర్ యూనిఫామ్ వేసుకుంటారు. ఫ్రైడే ఒక్కరోజు సివిల్ డ్రెస్ ఉంటుంది. ఇంకా ఆ రోజు మాత్రం ఆ దీవెన్ బాబు కోటు, షర్టు, లోపల టీ షర్టు వాడికి నచ్చిన వేసుకుంటాడు, ప్యాంట్ అని నైటే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాడు అనమాట. ఏం వేసుకోవాలన్నీ రెడీగా అవ్వాలని అంత ఇష్టం, ప్యాంట్ పిచ్చి అనమాట మా దీవెన్కి. ఇంకా ఇడ్లీ కూడా వాళ్ళకి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ నేను కొంచెం టీ పెట్టుకున్నాము. పొద్దు పొద్దున్నే కదా ఫుల్ చలేస్తుంది, అస్సలు లేవబుద్ధి అవ్వట్లేదు, చాలా బద్ధకంగా ఉంటుంది. 6కి అలారం పెట్టినా, ఎంతమంది అయితే 5:30కి పెట్టుకునేది, ఇప్పుడు లేవలేక 6 అవుతుంది. 6కి అలారం పెట్టుకుంటున్నాను. అయినా లేచిన మొత్తం మంచు ఎంత చల్లగా ఉంటుంది అంటే డోర్లు కూడా తీయట్లేదు.
తిను తిను దీవెన్, టైం.
ఏదో గుర్తొచ్చింది.
పులిహోర.
పులిహోర కూర తినుకుంటూ చెప్పు, టైం 8 అవుతుంది.
చింతపండు
పండు
అన్నం.
చింతపండు అందమా?
అన్నం.
చూడు మంచు చూడు ఎట్లుందో బయట.
నా డైరెక్ట్ అమ్మ అమ్మనాడు.
ఏం చెప్తున్నావు దొంగతనంగా, దొంగలాగా. 2 బస్సులు వెళ్ళాయి దీవెన్, నెక్స్ట్ మీదే. ఇంకా
స్ప్రింగ్ లీఫ్ వచ్చిందా?
ఎలా అనిపిస్తుంది చలికాలం స్కూలు వెళ్ళాలనిపిస్తుందా? మా దీవెన్ బాబు నైటు పడుకున్న తర్వాత నిన్న ఈరోజు ఎందుకో చెప్పనా దీవెన్?
వద్దు.
చెప్పనా?
దెబ్బ కాదు పడవ.
చూడు మా దీవెన్ బాబు నేను బ్లాక్మెయిల్ చేస్తా.
అదే నేను కూడా చేస్తా.
టిఫిన్ తినకుండా అన్నం తినకుండా ఉన్నావు అనుకో, వీళ్ళకి చెప్తాను నువ్వేం చేసావో. నిన్న నైటు ఈరోజు నైటు
పడుకున్న తర్వాత
నిద్రపోయింది.
మధ్యలో లేచి చెప్పనా?
అమ్మ దగ్గరికి వచ్చింది.
ఫీల్ అవుతావా చెప్తే?
మధ్యలో లేచా.
ఫీల్ అవుతావా? మీ ఫ్రెండ్స్ చెప్పనా? మీ క్లాస్మేట్స్ బాయ్స్ are girls?
తిను తిను అది తినట్లే. అక్కది అయిపోతుంది.
తినట్లేదనే చెప్తున్నా నేను తింటుండప్పుడు.
వాచ్ పనిచేస్తుందా? ఏముంది, నడుస్తుందా? అవును, ఇట్లా పెట్టుకుందా? రివర్స్ పెట్టుకు ఎటు చూస్తావా? ఇటు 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 చూస్తా.
అట్లా చూసి
అది మనకు కనిపించింది.
ఓహో, ఎంత అంటే కాదు, చూసుకో.
నీకు రైట్ హ్యాండ్కి ఇష్టమా వాచ్? ఓకే దీవెన్ బాయ్. తింటున్నావు కదా, నేను చెప్పనులే. మా దీవెన్ బాబుకి అంత పెద్ద లంచ్ బాక్స్, దాంట్లో ఒక స్పూను, ఒక లంచ్ బాక్స్, ఒక స్నాక్స్ డబ్బా ఉంటుంది.
దాని చూడు పిచ్చుతుండు.
కర్రీ ఉండదు. దీవెనకు స్నాక్స్ ఉండదు, ఓన్లీ అన్నమే ఉంటుంది, స్నాక్స్ ఏమి ఉండవు.
అంటే నేను ఉట్టి అన్నమే తింటా కదా.
చెకోడీలు వద్దన్నావు కదా నువ్వు ఈరోజు.
అంటే ఇప్పుడు నేను కూర వేసుకుని తిన్నాను కదా.
కూర వేసుకుని తింటావు అన్నం, వాడికి స్నాక్స్ కావాలి. Okay bye. మళ్ళీ తినకపోతే మళ్ళీ చెప్తా నేను. అయితే నిన్న దీవెను మధ్యలో లేచి వచ్చి డ్రెస్ తీసుకొని
మీ లేరనే, మీ లేరనే.
ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత పిల్లలకి టిఫిన్ పెట్టేసి వాళ్ళు తింటూ ఉంటే నేను ఇంకా అక్కడ కూర్చుంటాను. వాళ్ళు ఏదన్నా కావాలంటే అందిస్తాను. Lunch, snacks, uniform, sorry school bags. ఈరోజు అయితే స్లిప్పర్స్, షూ కానీ నార్మల్ షూ కానీ వేసుకుంటారు. ఇవి వచ్చేసి చకోడీలు, ఇందాక నేను చెప్పాను కదా, ఇలా చేసామన్నమాట. చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, కాకపోతే స్నాక్స్ లాగా పిల్లలకి చాలా బాగుంటుంది. ఇంతకుముందు మనం కూడా తినేవాళ్ళం కదా షాప్లో, కొట్లల్లో కొనుక్కొని, అదనమాట. మన నాన్ వెజ్ ఛానల్లోనేమో MDTV non veg food ఛానల్లో చేపల పచ్చడి పెట్టాము, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి కావాలి అంటే. ఇంకా చేపలు తీసుకొచ్చిన తర్వాత దానికి మనం తల అలాగే తోక అయితే పచ్చడిలో యూజ్ చేయం కాబట్టి అవి రెండు సపరేట్ సపరేట్ చేసాము. కేజీన్నర 2 కేజీలు చేపలు తీసుకొస్తే రెండు ఒక్కొక్కటి కేజీ ఉందన్నమాట చేప. 2 తలలు 2 తోకలు వచ్చాయి. అసలు చేయొద్దనుకున్నాను, కాకపోతే దీవెనకి అది చేపలో హెడ్ అంటే ఇష్టము, అందుకనేసి కొంచెం ఉప్పు కారం ఇంకా దానికి సపరేట్గా మసాలా తాలింపు ఏం లేకుండా చేశాను. కానీ టేస్ట్ బాగా వచ్చింది. ఎక్కువ ఏం ప్రాసెస్ లేకుండా చేసే మాత్రం టేస్ట్ భలే వస్తుంది అప్పటికప్పుడు. ఇంకా అవి నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, ఉప్పు, కారం, కొంచెం పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను ఒకేసారి. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా కడిగేసి చిన్న చిన్న కట్ చేసి వేసాను అనమాట. ఇవంతా బాగా ముక్కలకు పట్టించేసి చింతపులుసు పోసాను. కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత, ఇప్పుడు ఆయిల్ వేయలేదు, తర్వాత వేసాను అనమాట. ఒక పొంగు అది వచ్చిన తర్వాత దాంట్లో ఒక 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను, సరిపోతుంది, ఎందుకంటే కొంచెం క్వాంటిటీయే కదా. తొందరగా అయిపోయింది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. అది పవర్ కట్ అయింది అప్పుడైతే, ఎప్పుడైతే వీడియో చేస్తామో అప్పుడే కరెంట్ పోయిద్ది మాకైతే. డైలీ 2-3 వీడియోస్ చేసి దాంట్లో ఒక వీడియోకైనా ఖచ్చితంగా పవర్ కట్ అవ్వాల్సిందే. చింతపండు గుజ్జు కూడా మరీ ఎక్కువగా వేయలేదు, కొంచెమే నానబెట్టాను, చిన్న నిమ్మపండు సైజ్ అంతా. దాంట్లో కొంచెం వాటర్ మిక్స్ చేసి 2 సార్లుగా ఎంత పులుపు కావాలో అంత చూసుకొని ఇలా వాటర్ యాడ్ చేసుకొని, సాల్ట్ అయితే బాగానే వేసాను, కొంచెం పట్టుద్ది ఎందుకంటే పులుపు వేసాం కాబట్టి. ఇవన్నీ ఒకసారి ముక్కల్లో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత నూనె వేసేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే కాసేపు ఉడకనేయాలి. ఉడకనిచ్చిన తర్వాత చిక్కబడుతుంది అనమాట. ఇది ఫైనల్గా అంతవరకు పులుసు పోసాం చూడండి, అలా అయిపోయింది. అప్పుడే అవ్వలేదు, ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దామనేసి నేను ఓపెన్ చేశాను క్యాప్ అయితే. మొత్తం సైడ్కి అదంతా కారం అలా అయిపోయింది కదా, దాన్ని మొత్తం దాంట్లో వేసాను. ముక్కలు ఒకసారి అన్నీ ఉల్టా వేసేసాను. ఇంకా పెట్టినప్పటి నుంచి కదిల్చలేదు, ఇప్పుడు పొంగు వచ్చిన తర్వాత కదిలిస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ లేకపోయినా తినేలానే ఉంది కదా, అంటే చేపలో కూడా కొంచెం స్కిన్కి ఆయిల్ ఉంటుంది కదా, చూడండి పైన ఎలా వచ్చిందో కొంచెం అదనమాట. ఇలా అయితే అయిపోయింది. దీవెన హెడ్ వేసుకుంది, తోకే మా వారేసుకున్నారు, నేను ఒకటి హెడ్ వేసుకున్నాను. బాగా వచ్చింది పులుసు అయితే, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye.